నాంపల్లి మండల పరిధిలోని చిట్టంపాడు గ్రామంలో వ్యవసాయ శాఖ అనుబంధంగా ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్న రకం వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గురువారం నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు. నాంపల్లి మండల పరిధిలోని చిట్టంపాడు గ్రామంలో వ్యవసాయ శాఖ అనుబంధంగా ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్న రకం వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గురువారం నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టం చేసి పండించిన వరిధాన్యాన్ని మధ్య దళారులకు అమ్మి మోసపోవద్దని తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న వరిధాన్యం కొనుగోలు కేంద్రాల యందు విక్రయించినట్లయితే రైతులకు ప్రభుత్వం కల్పించే మద్దతు ధర లభిస్తుందని అన్నారు. సన్న రకం వరి ధాన్యానికి క్వింటాకు 2300 రూపాయలు మరియు బోనస్ 500 రూపాయలతో కలిపి సన్న రకం ధాన్యానికి క్వింటాకు 2800 మద్దతు లభిస్తుందని తెలిపారు. అదేవిధంగా దొడ్డు రకం ధాన్యానికి క్వింటాకు 2320 రూపాయలు మద్దతు ధర లభిస్తుందని ఈ విషయాన్ని గుర్తుంచుకొని రైతులు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని తరలించి విక్రయించుకోవాలని తెలిపారు. అనంతరం వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి తరలి వచ్చిన వరి ధాన్యాన్ని పరిశీలించి తేమ శాతం 17 లోపు వచ్చే విధంగా ధాన్యాన్ని ఆరబెట్టుకోవాలని సూచించారు. కొనుగోలు కేంద్రాల వద్ద ఎలాంటి అవకతవకలు జరగకుండా రైతులను మోసం చేయకుండా చూడాలని నిర్వాహకులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్, SPCL CEO Madhava Reddy, డైరెక్టర్లు పూదరి పురుషోత్తం, రెడ్డిమల్ల రాములు, గొల్లబోయిన వెంకటయ్య, సిలివేరు చంద్రశేఖర్, నల్లదాసు లింగస్వామి, చిరుమామిళ్ళ గిరిబాబు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో కూడా కొట్టారు.
రండి సార్.
కట్ చేయండి. రండి మీరు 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 రండి. మీరు
ఎలా అది పెట్టినా కదా నీకు ఆ మ్యాటరు చూడు ఒకసారి.
ఇది ఎవరిదో కానీ 41% ఉంది, 41.8.
ప్రభుత్వం పరంగా మనం 2300 రూపాయలు క్వింటాల్కి ఇస్తున్నాము. మళ్ళీ అలాగే 500 రూపాయలు స్పెషల్గా బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తేమ శాతం కూడా 17 కంటే లోపు ఉండాలి. అలాగే మీరు స్వచ్ఛమైనటువంటి తాలు, రాళ్ళ పిల్లలు అటువంటి ఏమైనా ఉన్నా కూడా నీట్గా తుర్పాలు పట్టి 17% కంటే లోపు ఇస్తే మాకు తీసుకొస్తే మేము మంచి ధర ఇచ్చేస్తాము.
వచ్చేస్తుంది. ఎండలు బాగా కాబట్టి 2 రోజులు వచ్చేస్తుంది.
మళ్ళీ సడన్ గా వర్షం కూడా పడే అవకాశం ఉంటుంది. దగ్గరుండి ఎండ పెట్టుకోండి. ఎండబెట్టి ముప్పు అయితే దగ్గర అనుకోండి, తడవకుండా. లేకపోతే 2-3 వేసినాక మీరు అనుకోండి, తడిచిందనుకో మళ్ళీ మొదలుకు వస్తుంది. కాబట్టి మాకు ఒకటే, మీరు దగ్గరుండి ఎండబెట్టుకొని మ్యాచర్ వచ్చిన దాకా ఆడ ఒప్పచెప్పేదాకా రైతు బాధ్యత. కొంచెం పలకగా
యాదా కొబ్బరికాయ కొట్టిపోరా.
కొట్టండి. అలా ఏ ఊరు తల్లి?
వడ్లపల్లి సార్. వడ్లపల్లి.
వడ్డేపల్లి. వడ్లపల్లి అంటావు మనం. ఎన్ని ఎకరాలు ఇచ్చినావమ్మా?
నేనా?
5 ఎకరాలు ఇచ్చినావా? మరి కొద్దిగా ఇది ఉన్నట్టుంది, డస్ట్ ఉన్నట్టుంది, కొద్దిగా పట్టాలనా?
పలసగా చేయాలి.
ఎండినాక పడితే చూరా లేకుండా మనకు తాలు అవి లేకుండా ఉంటే మంచి మద్దతు.
రాళ్ళు ఉంటే కూడా
కొద్దిగా పట్టండి, మిషన్ ఉంది కదా, ప్యాడీ క్లీనర్ తోటి పట్టేసేయండి. మ్యాచర్ 17కి వస్తే వెంబడే మేము కొనుగోలు చేసేస్తాము. దీనికి 500 మద్దతు ధర కూడా ఉంది.
చూడండి సార్.
అమ్మా చాలా ఎక్కువ ఉంది.
జర పలసగా తీయాలి.
ఒక 3 రోజులు ఎండబెట్టాలి. 50 ఉంది మార్చర్, 50 పైన.
కొంచెం పలసగా తీసి చేస్తే వస్తుంది. ఏమన్నా 2-3 రోజులు ఎండ తీసాం అనుకో మ్యాటర్ వస్తుంది. కష్టపడి జర పలసగా తీసుకోవాలి.
ఇంకోటమ్మా, ఈరోజు మనం నాంపల్లి మండలంలో చిట్టెంపాడు గ్రామంలో సన్నరకం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. సన్నరకం అంటే ఇప్పుడు మనకు నాంపల్లి మండల పరిధిలో అందరు రైతులు ఈ సెంటర్కు తీసుకొని రావాలని నా యొక్క విజ్ఞప్తి. అలాగే మనకు సన్న రకానికి ప్రభుత్వం నిర్ణయించినది 2300 రూపాయలు క్వింటాకు. దాంతోపాటు ప్రభుత్వం వారు అదనంగా బోనస్ 500 రూపాయలు మనకు ప్రతి రైతుకు క్వింటా చొప్పున ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క బోనస్ అనే కాన్సెప్ట్ను రైతులందరూ వినియోగించుకోవాలని నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. తేమ శాతము మరియు స్వచ్ఛమైన అంటే మనకు తాలు అవి లేకుండా మంచి రకాన్ని తీసుకొచ్చి మీరు మద్దతు ధర పొందాలని నా యొక్క విజ్ఞప్తి. అలాగే ఇప్పుడు మనకు బయట రైస్ మిల్లర్ల నుంచి కొంతమందిని విక్రయిస్తున్నారని తెలిసింది. అది వాళ్ళు కేవలం 1700 రూపాయలు మాత్రమే పచ్చిదున్నా కూడా తీసుకుంటున్నారట. ఈ తక్కువ ధరకు బయట విక్రయించవద్దని నా యొక్క విజ్ఞప్తి. ఇక్కడ తేమ శాతం 17 తీసుకొస్తే రైతులందరికీ 2320 రూపాయలేమో దొడ్డు రకానికి, 2300 ప్లస్ 500 2800 సన్న రకానికి మంచి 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 ధర మనకు ప్రభుత్వం వారు అందిస్తున్నందున పీపీపీ సెంటర్లను వాడుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir.